నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. తెలకపల్లి కనిపిస్తుందా? ఇవి సుబ్బారెడ్డి ట్వీట్లు. కల్తీ నెయ్యి పాపం వైసీపీదే అని చెప్పేసి ఈ వీడియోకి నేను ఒక టైటిల్ పెట్టాను. ఎందుకు అలాంటి టైటిల్ పెట్టాను అనే పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తాను. అయితే తెలకపల్లి రవి రాజకీయాల పట్ల అవగాహన ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే ఈయన రకరకాల టీవీ ఛానళ్లలో కూర్చుని పొలిటికల్ అనాలిసిస్ వీడియోస్ చేస్తూ ఉంటారు. అయితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు ఏమంటారంటే, ఈయన కేవలం వైసీపీ కోసం మాత్రమే పనిచేస్తారు, వైసీపీని మాత్రమే సపోర్ట్ చేస్తారు, వైసీపీ అధికారంలో ఉండగా రాష్ట్రంలో ఎన్ని అఘాయిత్యాలు జరిగినా, ఎన్ని అన్యాయాలు జరిగినా, ఎన్ని అవినీతి కార్యక్రమాలకు జరిగినా వాటి వాటి గురించి ఎప్పుడూ మాట్లాడరు. కానీ వైసీపీ అధికారం కోల్పోయి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం ఈయనకి అన్యాయాలు, అక్రమాలు, అవినీతి అన్నీ గుర్తొస్తాయి, ధర్మం అధర్మం అన్నీ గుర్తొస్తాయి, వాటి మీదే మాట్లాడతారు అని చెప్పేసి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళంతా కూడా ఈయన గురించి మాట్లాడుతున్నారు. సో ఎందుకు అలా మాట్లాడుతున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు అనేది ఒకసారి మనం చూద్దాం. సో ప్రస్తుతం తెలకపల్లి రవి తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ తయారీ కల్తీ విషయం గురించి ఆయన కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు. అంటే మనం చూసాం, తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ తయారీకి వాడింది కల్తీ నెయ్యి కాదు, మొత్తం అంతా కూడా సింథటిక్ నెయ్యి అని చెప్పేసి. కల్తీ నెయ్యి అంటే ఏంటి? స్వచ్ఛమైన ఆవు నెయ్యిలో గేదె నెయ్యినో లేకపోతే డాల్డానో లేకపోతే పామాయిలో కలిపితే దాన్ని కల్తీ నెయ్యి అంటాం. అలా కాకుండా సింథటిక్ నెయ్యి అంటే ఏంటి? అసలు నెయ్యి అనే పదార్థమే లేకుండా స్వచ్ఛమైన ఆవు నెయ్యితో కదా తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామికి నైవేద్యాన్ని సమర్పించి ఆ నైవేద్యం తాలూకా లడ్లు ఏవైతే ఉంటాయో వాటిని భక్తులకి కూడా వితరణ చేస్తారు. కానీ అసలు స్వచ్ఛమైన ఆవు నెయ్యికి బదులుగా డాల్డా లేకపోతే పామాయిల్ తోటి కెమికల్స్ని, సుగంధ ద్రవ్యాల్ని, యాసిడ్లని మిక్స్ చేసి ఒక నెయ్యిలాగా భ్రమింపజేసే పదార్థాన్ని తయారు చేస్తారు. దాన్ని సింథటిక్ ఘీ అంటారు. అసలు చూడటానికి కానీ లేకపోతే అంటే మనం కంటితో చూడటానికి కానీ వాసన చూడటానికి కానీ మొత్తానికి అది ప్యూర్ కౌ ఘీలాగే కనిపిస్తుంది, స్వచ్ఛమైన ఆవు నెయ్యిలాగానే కనిపిస్తుంది. కానీ అది ఆవు నెయ్యి కాదు. అలాంటి సింథటిక్ నెయ్యితోటి లడ్డూల్ని తయారు చేయించి భక్తులందరికీ కూడా గత ఐదేళ్లు ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జరిగింది ఇదే. ఇదే విషయాన్ని సిట్ అలాగే సిబిఐ కామన్ ఇన్వెస్టిగేషన్లో తెలిపాయి. ఇది నేను చెప్తున్న మాట కాదు, సిట్ సిబిఐ రెండూ కలిసి ఇన్వెస్టిగేషన్ చేసి ఆ ఇన్వెస్టిగేషన్లో బయట పెట్టిన నిజాలు. అయితే అసలు ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు కేవలం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంనే ఏర్పాటు చేసింది. ఈ లడ్డు నెయ్యి కల్తీ విషయంలో ఇన్వెస్టిగేషన్ చేయడానికి సిట్ని ఏర్పాటు చేసింది. అయితే వైవి సుబ్బారెడ్డి ఉన్నారు కదా, జగన్మోహన్ రెడ్డికి సొంత బాబాయి, ఒకప్పుడు టీటీడీలో చైర్మన్గా పనిచేసిన వ్యక్తి, ఇప్పుడు వైసీపీ నుంచి రాజ్యసభ సభ్యుడు. ఈయన ఏం చేశారు, సుప్రీంకోర్టుకు వెళ్ళి సిబిఐని కూడా ఇన్వాల్వ్ చేయాలి, ఎందుకంటే మాకు సిట్టు మీద నమ్మకం లేదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంది, ఈ లే లడ్డు కల్తీ నెయ్యి విషయంలో వాళ్ళు చేసే ఇన్వెస్టిగేషన్ మీద మాకు నమ్మకం లేదు అని చెప్పేసి సిబిఐని కూడా తెచ్చుకున్నారు. సో ఇప్పుడు వైసీపీ కోరి మరీ తెచ్చుకున్న సిబిఐ సిట్టు రెండూ కలిసి ఈ ఇన్వెస్టిగేషన్లో ఏం తేల్చాయి అని అంటే ఇది అసలు నెయ్యే కాదు, సింథటిక్ నెయ్యి అని తేల్చాయి. సో ఇప్పుడు తెలకపల్లి రవి దీన్ని ఎలా సమర్థించదలుచుకున్నారు అనేది మీకు ఇప్పుడు వినిపిస్తాను. అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఈ కల్తీ జరిగింది, వైసీపీ హయాంలో జరిగింది అని చెప్పేసి క్లియర్ కట్గా సిబిఐ సిట్టు తేల్చి చెప్పిన తర్వాత కూడా తెలకపల్లి రవి ఏమంటున్నారనేది ఒక్కసారి చూద్దాం. అంటే ఒక్కసారి మీరు వింటే గనక ఇలా కూడా సమర్థించవచ్చా అనే అనుమానం మీకు కూడా కలుగుతుంది.
అసలు ఇది దొరికింది, పట్టుబడిందే వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత కదా. పట్టుబడింది వెనక్కు పంపింది కూడా కూటమి వచ్చిన తర్వాతనే. అటువంటి అప్పుడు ఈ సాక్ష్యాధారాలు, పరిశీలన శాంపిల్స్ అన్నీ కూడా కూటమి వచ్చిన తర్వాతనే కదా.
అంటే ఒకవేళ పోలీస్ ఎవరైనా దొంగని పట్టుకుంటే దొంగతో పాటుగా పోలీసుకు కూడా ఆ దొంగతనంలో భాగం ఉన్నట్టేగా. తెలకపల్లి రవి గారి మాటల్ని బట్టి చూస్తే, తెలకపల్లి రవి చెప్పే విధానాన్ని బట్టి చూస్తే, దొంగ దొంగ దొంగతనం చేస్తూ పట్టుబడితే పోలీస్కి ఆ దొంగతనంలో పోలీస్కి కూడా భాగం ఉన్నట్టే. సో ఇంకా ఏమంటున్నారో విందాం.
అంతకుముందు ఏం జరిగింది, వీళ్ళే ఇచ్చారా, అది అదే ఒక పరిశోధన. కానీ దాని మీద సిబిఐ ఏం చెప్పలేదు. సిబిఐ
సిబిఐ ఎందుకు చెప్పలేదు? క్లియర్గా చెప్పింది. సిట్ సిబిఐ కామన్ దర్యాప్తులో క్లియర్ కట్గా చెప్పింది. కానీ తెలకపల్లి రవికి అవేవి కళ్ళకు కనిపించవు. అవేవి కూడా సిట్ ఇచ్చిన ఛార్జ్ షీట్ మొత్తం కూడా ఎక్కడ ఆయన పరిశీలించరు. ఆయనకు కావాల్సింది మాత్రమే చూస్తారు. అదేంటో కూడా ఇప్పుడు ఆయన మాటల్లోనే విందాం.
కూటమి వచ్చిన తర్వాత జరిగినవి. అదైనప్పుడు ఉదాహరణకు ఆ వివరాలన్నీ వీళ్ళు ఇస్తున్నారు.
ఎవరిస్తున్నారు?
పన్నెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు మెజర్స్ ఏఆర్ డైరీ వాళ్ళు సరఫరా చేసిన వాటిని వెనక్కు పంపించారు. జూలై రెండు వేల ఇరవై నాలుగు చివరిలో వాటిని మళ్ళీ తిరిగి పంపడానికి బదులు వేరే వైష్ణవి డైరీ పెడితే వాటిని తిరిగి పంపారు.
జూను జూలై నెల అని చెప్పేసి తెలకపల్లి రవి తన నోటితో తానే చెప్పారు. అంటే అసలు ఆంధ్రప్రదేశ్కి కూటమి అధికారంలోకి వచ్చింది ఎప్పుడు? జూను, జూలై. అంటే ఛార్జ్ కూడా ఇంకా చంద్రబాబు నాయుడు పూర్తిగా తీసుకున్నారో లేదో కూడా ఐడియా లేదు. సో ఇంకా ఛార్జినంతా కూడా చంద్రబాబు పూర్తిగా తీసుకొని లేదు. అయినప్పటికీ కూడా ఇక్కడ తెలకపల్లి రవి లాంటి వాళ్ళు పూర్తిగా దాన్నంతా కూడా తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు మీద, అలాగే పవన్ కళ్యాణ్ మీద, అంటే పూర్తిగా కూటమి సర్కార్ మీద, చంద్రబాబు నాయుడు మీద వేసేయాలని చెప్పి చే చేసే ప్రయత్నంగా ఇది కనిపిస్తోంది అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అలాగే జనసేన పార్టీ వాళ్ళు కూడా అంతా ఇప్పుడు మాట్లాడుకుంటున్నారు. ఇంకా ఆయన ఏమంటున్నారు ఒకసారి చూద్దాం.
ఆగస్టు ఇరవై నాలుగున మళ్ళీ తిరిగి సరఫరా అయ్యాయి, అంటే వాడారు. ఇది ఇది ఎప్పుడు జరిగింది? ఇది కూటమి ప్రభుత్వం వచ్చాకే కదా. వాడిన వాటిని పన్నెండు ఎనిమిది ఇరవై నాలుగు వైష్ణవి డైరీ మరో ఒక లారీ ట్యాంకర్ టీడీబీ టీడీ పంపింది.
సో అంటే ఇక్కడ ఆగస్టు అని చెప్పి ఆయన ఎంత క్లియర్గా చెప్పారో మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇక్కడ జూను, జూలై, ఆగస్టు ఈ మూడు నెలల్లోనే ఇదంతా జరిగింది. అంటే ఇంకా ప్రభుత్వం కూడా పూర్తిగా తన పనిని తాను చేసుకునేయడానికి పూర్తిగా అవకాశం కూడా లేని పరిస్థితి. అంటే గతంలో ఏం జరిగింది అనేది కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో రాష్ట్రం అంతా కూడా పూర్తిగా గాడి తప్పింది, పరిపాలన గాడి తప్పింది, వ్యవస్థలన్నీ కూడా గాడి తప్పాయి. సో ఈ విషయాన్ని మేం చెప్తోంది కాదు, రాష్ట్ర ప్రజలంతా కూడా తీర్పు ఇచ్చారు. ఆ తీర్పును బట్టి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదకొండు సీట్లకి పరిమితమైపోయింది. అంటే వ్యవస్థలన్నింటినీ కూడా మళ్ళీ గాడిలో పెట్టాలంటే కేవలం ఒక నెల రెండు నెలలు అనేది సరిపోదు. ఎక్కడైనా చూడండి, ఏ ప్రభుత్వం అయినా అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి ఆరు నెలలు అనేదాన్ని ఒక హనీమూన్ పీరియడ్ లాగా పరిగణిస్తారు. కాబట్టి ఇక్కడ కూడా అసలు పూర్తిగా ఏ వస్తువు ఎక్కడుందో, ఏది ఎలా ఉంది, ఏ వ్యవస్థ ఎలా ఉంది అని చెప్పేసి చెక్ చేసుకోవడానికే కూటమి సర్కార్కి ఒక ఐదారు నెలలు టైం పడుతుంది. సో అదంతా కూడా చెక్ చేసుకున్న తర్వాతనే, డీటెయిల్స్ అన్నీ వాళ్ళ దగ్గరికి వచ్చిన తర్వాతనే, ఈ నెయ్యిలో కల్తీ జరిగిందన్న విషయం వాళ్ళ దృష్టికి వచ్చిన తర్వాతనే ఆ ఏఆర్ డైరీ కావచ్చు, లేకపోతే ఇక్కడ దానికి సంబంధించి వైష్ణవి డైరీ కావచ్చు, లేకపోతే బోలేబాబా డైరీ కావచ్చు, మూడింటిని కూడా పక్కన పెట్టారు, టెస్టులకి పంపించారు. ఆ టెస్టుల్లో వచ్చిన దాన్నే అంటే ఎన్డీడీబీ రిపోర్టుకి పంపించారు. ఎన్డీడీబీ రిపోర్ట్ ఇచ్చిన దాన్నే చంద్రబాబు అక్కడ చదివారు. అంటే దాంట్లో యానిమల్ ఫ్యాట్ ఉంది అన్న విషయం ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్ట్నే చంద్రబాబు చదివారు అన్న విషయాన్ని కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా మరోసారి నొక్కి వక్కాణిస్తున్నారు. ఎందుకంటే ఈ మేధావి తెలకపల్లి రవికి వినిపించాలి అని చెప్పేసి వాళ్ళంతా అంటున్నారు. అయితే ఇక్కడ తెలకపల్లి రవి జూను, జూలై, ఆగస్టు ఈ మూడు నెలల్లో కల్తీ నెయ్యికి సంబంధించిన ట్యాంకర్ని వాడారు. సో అసలు మొత్తం అంతా కూడా ఈ లోపము పాపము కల్తీ నెయ్యి వ్యవహారం అంతా కూడా టీడీపీ హయాంలో అంటే కూటమి హయాంలోనే జరిగింది అని చెప్పేసి ఆయన చెప్పాలనే ప్రయత్నం చేస్తున్నారు కదా. మరి ఈ ట్వీట్లకు సంగతి ఏంటి అని చెప్పేసి కూడా వాళ్ళంతా గట్టిగా ప్రశ్నిస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా వైవి సుబ్బారెడ్డి గతంలో చేసిన ట్వీట్లనే గుర్తు చేస్తున్నారు. వైవి సుబ్బారెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా ఆయన టీటీడీ చైర్మన్గా వ్యవహరించినప్పుడు, ఆయన గతంలో తనిఖీలకి వెళ్ళినప్పుడు కూడా ఆయన చేసిన ట్వీట్లే ఇదిగోండి.
ఈ ట్వీట్ కూడా ఎప్పుడు చేశారు? ఇరవై ఎనిమిది మే రెండు వేల ఇరవై రెండు. టీటీడీ మార్కెటింగ్ గోడౌన్లో ఈరోజు ఆకస్మిక తనిఖీలు చేశాను. ప్రసాదాల తయారీకి వాడే జీడిపప్పు నాణ్యత లోపించి ఉండటం గుర్తించి సదరు కాంట్రాక్టర్ టెండర్ రద్దు చేయాలని అధికారులను ఆదేశించాను. ఇది కేవలం జీడిపప్పు గురించి మాత్రమే కాదు, లడ్డూలో వాడే జీడిపప్పు గురించి మాత్రమే కాకుండా యాలకులు, నెయ్యి కూడా, ఇది కూడా సేమ్ డేట్ ఇరవై ఎనిమిది మే రెండు వేల ఇరవై రెండు. యాలకులు, నెయ్యి కూడా నాణ్యత మేరకు లేవనే అనుమానంతో వాటిని ప్రభుత్వం ల్యాబ్కు పరీక్షల కోసం పంపాలని అధికారులను ఆదేశించాను. అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ కల్తీ నెయ్యి వ్యవహారం అనేది Telugu Desam party, Janasena party, Bharatiya Janata party అధికారంలోకి వచ్చిన తరువాత జరిగిన వ్యవహారం కాదు. తెలకపల్లి రవి, మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ కల్తీ నెయ్యి వ్యవహారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగింది అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా కూడా ఇప్పుడు మాట్లాడుతున్నారు. కూటమికి సంబంధించిన నేతలంతా కూడా ఇప్పుడు గట్టిగా తెలకపల్లికి వినపడేలాగా చెప్తున్నారు. సో ఇప్పటికైనా దీని గురించి తప్పుడు ప్రచారాల్ని మానుకోండి. మీకేదైనా తెలివితేటలు, మేధావితనం ఉంటే వాటిని ప్రజలకి మంచి జరిగేలాగా ఉపయోగించండి అని చెప్పేసి కూడా తెలకపల్లి రవికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అలాగే జనసేన పార్టీ కార్యకర్తలు కూడా హితవు పలుకుతున్నారు. ఇంతటి మేధావితనం ఉండి టీవీల ముందు కూర్చొని మరి అసత్యాలని సత్యాలుగా, సత్యాలని అసత్యాలుగా మార్చడం పట్ల మీరేమంటారు? నిర్దోషిని దోషిగా మార్చడం, దోషిని నిర్దోషిగా చెయ్యాలనుకోవడం పట్ల మీరా మీరేమంటారో మీ అభిప్రాయాల్ని కూడా కమెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు కల్తీ నెయ్యి, అంటే కల్తీ నెయ్యి అనాలా లేకపోతే అసలు సింథటిక్ నెయ్యి అనాలా, దీన్ని వాడటం పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో రెండు వందల యాభై కోట్లకు పైగా కుంభకోణం పెద్ద స్థాయిలో జరగటం పట్ల మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ బాక్స్లో చెప్పండి. అసలు దాన్ని మీరు నమ్ముతున్నారా లేదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది అని చెప్పేసి ఇప్పుడు ఆధారాలతోటి సిట్, సిబిఐ కామన్ దర్యాప్తులో తేలింది. దాన్నంతా కూడా తెలకపల్లి రవి లాంటి వాళ్ళు అసలు వీళ్ళకి సంబంధం లేదన్నట్టుగా సమర్థించే ప్రయత్నం చేస్తున్నారు కదా, దీని పట్ల కూడా మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.